హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను సేమియా పులిహోర ఎలా రెడీ చేయాలో చూపించబోతున్నానండి. ఒక గ్లాస్ సేమియాకి అయితే 3 గ్లాసులు వాటర్ అయితే తీసుకోవాలి. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ వాటర్ను బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరిగిన తర్వాత సేమియాను వేసుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే సేమియాను అయితే ఉడికించుకోవాలి. సేమియా అన్నది మనకి చాలా తొందరగా అయితే ఉడుకుతుందండి. ఇలా 2 నిమిషాల తర్వాత సేమియాని ఇలా పట్టుకుంటే విరుగుతుంది కదండి, అప్పుడు మనకి సేమియా అన్నది ఉడికిపోయినట్టే. ఇలా ఉడికిన సేమియాని ఇందులో ఉన్న వాటర్ అంతా పోయేలాగా ఇలా జల్లెల్లో వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక చెంబుడు చన్నీళ్ళు పోసుకొని ఒకసారి కలుపుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ అంటించి కళాయి పెట్టుకొని అందులో ఒక 4 స్పూన్ల నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఒక కప్పుడు వేరుశెనగ గుళ్ళు వేసి వేరుశెనగ గుళ్ళను వేయించుకోవాలి. వేరుశెనగ గుళ్ళు లైట్గా వేగిన తర్వాత ఒక 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను ఆవాలు, 4 పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి, 4 ఎండుమిరపకాయలు కట్ చేసుకున్నవి, ఒక గుప్పుడు కరివేపాకు వేసుకొని పోపును వేయించుకోవాలి. ఇలా వేగిన పోపులోకి ముందుగా సిద్ధం చేసుకున్న సేమియా మొత్తాన్ని వేసుకొని నెమ్మదిగా ఒక 2 నిమిషాల పాటు అయితే వీటిని కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని 2 నిమ్మకాయలు కట్ చేసుకొని వాటిని రసం తీసుకొని సేమియాలో వేసుకొని మరొక్కసారి కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన సేమియా పులిహోర అయితే రెడీ అండి. మీరు కూడా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.